హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు మీరు? అందరు బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ అట్టంటి దోశ వేస్తున్నాను. ఏంటంటే బయట వాతావరణం కూడా చల్లగా ఉంది, ఎండగా లేదు, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి వేడి వేడి దోశ వేసుకొని తిందామని టిఫిన్కి దోశ వేస్తున్నానండి. ఈరోజు టిఫిన్ మా ఇంట్లో దోశ. ఇది చూడండి, ఉల్లిపాయ అలాగా రుద్ది వేస్తే అట్టు మాత్రం బాగా వచ్చిద్ది. అందుకని నేను ఉల్లిపాయ యూజ్ చేస్తాను. నూనె వేసేసి ఫస్ట్ పెనం పెట్టిన తర్వాత నూనె వేసి ఉల్లిపాయ రుద్దుతాను. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయ ఓన్లీ ఉల్లిపాయ ఒకటి రుద్ది దోశ వేసి తర్వాత నూనె వేస్తాను వాటి మీద. ఎందుకంటే ఫస్ట్ది కదా, కొద్దిగా దోశ మామూలుగానే వచ్చిద్ది. తర్వాత నెక్స్ట్ సెకండ్ దోశ కాడ నుంచి బాగా వచ్చిద్ది. చూడండి, మా ఇంట్లో ఈరోజు దోశ అండి. మీ ఇంట్లో ఏం టిఫిన్ తిన్నారు కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు నా వీడియో చూడండి ప్లీజ్. ఇదిగోండి మళ్ళీ వేస్తున్నాను. వేడి వేడిగా తింటే మాత్రం ఈ వాతావరణం దోశ సూపర్ సూపర్గా ఉండిద్ది. ఇది నేను పిండి బాగా పలసగా కాకుండా చిక్కగానే కలుపుకుంటాను నేను. ఇదిగోండి వేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది వృధా అవ్వకుండా నా వీడియో అనేది ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యిద్ది. మా ఇంట్లో మాత్రం వేడి వేడిగా దోశ టిఫిన్ రెడీ అయిపోయింది. Thank you, thank you so much.